ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనసు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. Welcome to Janu's nature. నేను మీ ఝాన్సీ. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే, అసలు నేను కూడా ఒక ఎక్స్పెరిమెంట్ అంటే విన్నాను నేను ఆ ఫ్రూట్ కోసం. ఇప్పటి వరకు నేనైతే టేస్ట్ చేయలేదు. సో ఇంకెందుకు, రియల్గా మీ ముందే అసలు అవి టేస్ట్ చేసేసి ఎట్లా ఉందో అనేది నేను మీకు చెప్పేస్తాను. సో ఎక్కువ డ్రాగన్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. సో ఫ్రెండ్స్, మీకు ఎక్కువసేపు ఊరించకుండా ఆ ఫ్రూట్ నేమ్ అనేది రివీల్ చేసేస్తాను. Miracle fruit అండి. సో లైవ్గా మీ ముందే తిని నేను జెన్యూన్గా రివ్యూ ఇస్తాను what is what అని. సో ఫ్రూట్స్ని అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. అండ్ నేనైతే వేప చిగురిని కూడా తెచ్చేసుకున్నాను. సో చూసారా, నాకు ఊహ తెలిసిన తర్వాత నేను అస్సలు వేప చిగురు తినలేదండి. సో వెళ్ళిపోదాం వీడియోలోకి. సో కుండీ అయితే ఇక్కడ పెట్టేసుకున్నానండి. ఇది చాలా చిన్న పాట్లో వేసుకున్నాను. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను నేను ఈ ఫ్రూట్ కోసం. సో ఇప్పుడైతే మన ముందుకి ప్రత్యక్షం అయిపోయింది. అండ్ చెట్టు నిండా చాలా ఫ్రూట్సే ఉండేవండి. పిల్లలు వస్తారు కదా, అసలు ఆ ఎగ్జైట్మెంట్కి నేను షార్ట్స్ పెట్టాను కదా, అవి తట్టుకోలేక ఏకంగా ఒకటి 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 రోజు తెంపుతా పోయారన్నమాట. సో ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసి మీకు నేను రివ్యూ ఇస్తాను. సో మొన్నటికి చాలా ఎక్కువ ఉన్నాయండి, బట్ ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. ఒకసారి చూడండి, ఇవైతే బాగా పండిపోయినాయి బాగా. అండ్ ఇప్పుడు మొగ్గలు కూడా ఉన్నాయి చిన్న చిన్నవి. సో వీడియో అయితే ఎక్కువసేపు ఉండదండి. ఓకే, ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేసుకుందాం. సో మొత్తం ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా హార్వెస్ట్ చేద్దాం. సో ఇట్లా ఇవి తెంపేసుకుంటే మళ్ళీ కొత్త కొత్తగా పూత అనేది వస్తుంది కదా, బాగా రెడీ అయిపోతాయి. ఆ పూత కూడా హెల్తీగా రెడీ అవుతాయి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి.
నాకు తెంపుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నేను గార్డెనింగ్ చేశాక ఇంత చిన్ని ఫ్రూట్స్ ఫస్ట్ టైం నేను హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ దీనికి పెద్ద కంటైనర్ కూడా అవసరం లేదు. నేనైతే చాలా చిన్ని పాట్లో పెట్టాను. చూడండి, చూసారు కదా సైజ్ అయితే నా చెయ్యి అంతా ఉంది అంతే. సో ఇదిగోండి, అందరూ తినగా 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 మిగిలిన ఫ్రూట్స్ ఇవి. సో మనకి మిరాకిల్ ఫ్రూట్స్ రెడీ అయ్యాయి. అండ్ వేప చిగురు కూడా నేను రెడీగానే పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చి లెమన్ హార్వెస్ట్ చేసేద్దాం, వచ్చేయండి. సో పులుపు బ్యాచ్ ఉంటుంది కదండి, నాకు చాలా నచ్చుద్ది అసలు. పులుపు అయితే నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటాను. ఇంకెందుకు లేట్, ఒక చిన్ని లెమన్ అయితే కోసేస్తున్నాను. సో ఒకటి, ఓకే. ఇప్పుడు మనం ఎక్స్పెరిమెంట్ చేద్దాం, వచ్చేయండి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చేదుని పులుపుని కూడా తీయగా కమ్మగా చేసే ఫ్రూట్ మన terrace garden లో మనం పండించుకున్నాం. సో అది నేను మీ ముందు లైవ్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. సో చూసేద్దాం. సో ఒకసారి నా చేతిని చూడండి. సో miracle fruit, నిమ్మకాయ, వేప చిగురు, అంటే చేదు పులుపు, ఈ టేస్ట్ ఎలా ఉంటుందో నేను ఇప్పటి వరకు టేస్ట్ చేయలేదు కాబట్టి టేస్ట్ని చెప్పలేకపోతున్నాను. పులుపు తింటే ఆ రియాక్షన్ మీ అందరికీ తెలుసు కదా. సో ఇప్పుడైతే ఇది miracle fruit అండి. సో నేను టేస్ట్ చేస్తున్నాను ఫస్ట్ టైము. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. లైక్ ఫ్రూట్కి టేస్ట్ ఉండదు అని నేను విన్నాను, బట్ టేస్ట్ అయితే ఉందండి. లైక్ కొంచెం పుల్ల పుల్లగా తీయగా ఉంది ఫ్రూట్, miracle fruit. సో ఇంకోటి కూడా టేస్ట్ చేస్తున్నాను. పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంది. టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉందండి.
సో సీడ్స్ అయితే దీనివి సీడ్స్ అయితే ఇట్లా ఉన్నాయి. సో ఈ సీడ్స్ని ఇందులోనే వేసేద్దాం, ఒకవేళ మొలకలు వస్తే ఎవరికైనా వేయటానికి అవుద్ది. సో ఫస్ట్ నేను చేదు తింటున్నాను, ఎందుకంటే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నేను చేదు అనేది తినలేదు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి తినలేదు. సో ఇప్పుడు తింటున్నాను. చేదైతే అస్సలు అనిపించలేదండి, చాలా కమ్మగా ఉంది. సో ఇప్పుడు లైక్ లెమన్ తింటున్నాను. లెమన్ కూడా చాలా తీయగా ఉంది, డిఫరెంట్గా ఉందండి టేస్ట్ అయితే మాత్రం. చక్కగా చిన్నపిల్లలు చేదు అది తినకపోతే కనుక మీరు ఒక్క miracle fruit తినిపించేసి వాళ్ళతో చక్కగా చేదు తాగించేయచ్చు, ట్రస్ట్ మీ. ఇదైతే నిమ్మకాయ టేస్ట్ అనిపించట్లేదు, చెరుకు రసంలా ఉంది, చాలా బాగుంది. మన చెట్టుకాయలు అసలే రసం చాలా ఉంటాయి. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను, చాలా బాగుంది. సో మీరందరూ కూడా ఈ ఫ్రూట్ని ఈజీగా terrace garden లో గ్రో చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు. సో నాకైతే నిజంగా చెప్తున్నానండి, లెమన్ అయితే చాలా తీయగా అనిపించింది, అసలు నిమ్మరసం చెరుకు రసంలా అనిపించింది. సో నాకైతే చాలా నచ్చింది. సో మన ఇంట్లో చిన్నపిల్లలు చేదు తినడానికి ఇలా కొన్ని కొన్ని తినడానికి మారం పెడతా ఉంటారు కదా, వాళ్ళకి టేస్ట్ తెలియకుండా ఇట్లాంటి miracle fruits అయితే చాలా యూజ్ అవుతాయి. అండ్ చూడటానికి చిన్నదున్నా దీన్ని ఆ వెనక ఉండే టేస్ట్ ఉంది చూసారు, నిజంగా మిరాకిల్ అద్భుతం అని చెప్తాను నేనైతే. సో చూసారు కదా, ఇంత బ్యూటిఫుల్ వీడియో, ఇంత మంచి ఎక్స్పెరిమెంట్. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. జెన్యున్గా చెప్తున్నానండి, చాలా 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 బాగుంది. చేదైతే మనం వేప చిగురు పంటితో కొరికేటప్పుడు కొంచెం నాకు పంటి దగ్గర మాత్రం చేదుగా అనిపించింది, ఎందుకంటే ఈ ఫ్రూట్ మనం ఇలా చప్పరిస్తూ తింటున్నాం కదా, సీడ్ ఉందని చెప్పేసి. సో ఆ స్వీట్ అంతా నాలుకకి ఉందన్నమాట. అంటే లైక్ ఈ రసంకి మనం రసం తాగేటప్పుడు మాత్రం చాలా తీయగా ఉంది, అస్సలు పులుపు అనేది అనిపించలేదు. వేప చిగురు నవ్వలేదు కాబట్టి మనకి కొంచెం పంటి దగ్గర మాత్రం నాకు చేదైతే అనిపించింది. బట్ ఓవరాల్గా అయితే మాత్రం చాలా అంటే టేస్ట్ వాజ్ వెరీ, అంటే వీటికి చేదు పులుపు అనేది నాకు అస్సలు తెలియలేదు. నాలుక విషయానికి వచ్చేటప్పటికి అస్సలు తెలియలేదండి. సో I hope మీరందరూ ఈ ఫ్రూట్ పండించుకొని నిజంగా ట్రై చేస్తారని చెప్తున్నాను. నేను జెన్యూన్ రివ్యూ చెప్పానండి, నాకు ఆ ఫీలింగ్ ఎలా అనిపించిందో అలా చెప్పాను. సో మా పిల్లలు కూడా రీసెంట్గా పులుపు లైక్ నిమ్మకాయ కూడా ఎక్స్పెరిమెంట్ చేశారు. సో వాళ్ళకి ఎలా అనిపించిందో నాకు కూడా అలానే అనిపించింది. వాళ్ళకైతే నేను వేప చిగురు ఎక్స్పెరిమెంట్గా ఇవ్వలేదు. సో నేనైతే చేశాను ఫ్రెండ్స్ చేదు పులుపు. సో నిమ్మరసాన్ని అయితే మాత్రం చెరుకు రసంలా మార్చేసింది. వేప చిగురు కూడా తీయగానే ఉంది. ఎప్పుడు మనం నవిలి ఆ రసాన్ని మింగుతున్న టైంలో తీయగా అనిపించింది, బట్ నవ్వులుతునేటప్పుడు మాత్రం చేదుగా ఉంది. రసాన్ని వేప చిగురు రసం ఉంటుంది కదా, ఆ రసాన్ని మింగుతునేటప్పుడు మాత్రం తీయగా ఉంది. సో చూసారు కదా, ఇంత చిన్ని పాట్లో ఎన్ని ఎక్కువ ఫ్రూట్స్ గ్రో చేసుకున్నానో. పైగా నా గార్డెన్లో ఫస్ట్ టైం miracle fruit అనేది నేను పండించాను. నా గార్డెన్ అంతా చూసుకుంటే అన్నిటికంటే చిన్ని ఫ్రూట్ అంటే ఇదేనండి. సో I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. Bye friends.